రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
ఈ కార్యక్రమానికి చాలా చాలా దూరాల నుంచి, చాలా చాలా సుదూర ప్రాంతాల నుంచి, వేరే వేరే జిల్లాల నుంచి వచ్చిన వారు కూడా ఉన్నారు. కాబట్టి కాస్త ప్రశాంత వాతావరణంలో కాస్త ఏకాగ్రతగా, అంటే మీకన్నా ఎక్కువ విషయాలు తెలుసు అనే భావనతో కాదు, మీతో పంచుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయనే భావనతో తెలియజేస్తున్నాను. సాధారణంగా మనకు స్వాతంత్రం వచ్చిందే గోవు ద్వారా. ఆ రోజు మంగళ పాండే గారు చేసిన మొట్టమొదటి ఉద్యమం ద్వారానే మన స్వాతంత్రం సాధించుకోగలిగాం. ఇలా ఈరోజు ఇలా గోమాతని పూజించుకోగలుగుతున్నాం. అలాంటి ఎందరో మహానుభావుల కృషి ఫలితంగా ఈరోజు మనము మూడు పూట్ల భోంచేస్తూ మన దేవుడికి దండం పెట్టుకుంటూ ఈరోజు మన బతుకుని గడుపుతున్నాం. అలాంటి మహానుభావుల యొక్క కృషి వలనే ఇది సాధ్యమైంది. అంతటి కృషి మనం ఇప్పుడు ఈరోజు ఉన్న వాళ్ళు మేము చేయాలని కోరుకోవట్లా మిమ్మల్ని. ఈ గోమాత ఇంతటి మహత్యకు కారణమైన ఈ గోమాత మహత్యాన్ని తెలియజేసుకోవాలంటే అలాంటి మహానుభావులు చేసిన త్యాగం మీరు చేయవసరం లేదు. కనీసం మీ మొబైల్ కాసేపు ఫ్లైట్ మోడ్లో కానీ సైలెంట్ మోడ్లో కానీ పెట్టండి. ఏ దేశంలో గోవు మాతగా కొలవబడుతుంది? భారతదేశమేనండి పక్కా? ఆస్ట్రేలియా వాళ్ళు కొలుస్తారా? అమెరికా మాతగా కొలుస్తారా? ఓకే, రెండో క్వశ్చన్, ఏ దేశం ఆ గోమాతని తల నరికి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేయటంలో మొట్టమొదటి స్థానంలో ఉంది? అదేంటి? అదేంటి? ఏ దేశం అయితే ఆవిడ్ని మాతగా కొలుస్తుందో, ఏ దేశం అయితే ఆవిడ ముక్కోటి దేవతల సన్నిధానం, 33 కోట్ల దేవతల సన్నిధానం అంటుందో, ఆ దేశమే ఆవిడ తల నరికి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేయటంలో మొట్టమొదటి స్థానంలో ఎందుకుంది? ఇది విచిత్రం కదా. ఏమిటి పరిస్థితి? దీనికి కారణం ఆ గోమాత యొక్క పంచగవ్యాల మహత్యం మనకి తెలియకపోవటం. ఇది ఘోర కలియుగం. ఆధ్యాత్మికం, ఆవు, దేవుడు ఇలాంటి మాటలు చెప్తే కంటికి చెవుకి ఇంపుగా ఉండదు. అలాంటి గంభీరమైన పరిస్థితిని మనం మార్చాలి అంటే కేవలం పంచగవ్య మహత్తుని తెలుసుకుంటేనే మార్చగలం. స్వార్థం అండి, అందరూ మనకి ఉపయోగపడుతుందంటేనే మనకి అనుకూలంగా ఉంటుంది అంటేనే మనము దాని జోలికి వెళ్తాం. నాకు ఉపయోగపడదు అని అనుకుంటే మనం వాటి జోలికి వెళ్ళము. కాబట్టి సమాజము స్వార్థపూరితమైనది. విలువ తెలిసినప్పుడే దానికి జోలికి వెళ్ళే సమాజం ప్రస్తుత సమాజం. అయితే ఈ పంచగవ్యాలు అవేది ఏవైతే ఉన్నాయో వీటి గురించి తెలుసుకోవాలి అంటే అది మహాసముద్రం. ఇందాక బాలకృష్ణ గారు చెప్పారు, పెద్ద గ్రంథాలు, ఆ మహాసముద్రాన్ని ఈదడం కష్టం. కానీ ఈ ప్రస్తుత సమాజంలో మనము ఆరోగ్యంగా జీవించాలి అంటే కొన్ని బేసిక్స్ మనం తెలుసుకుని వాటిని పాటిస్తూ మనం గోవుని ఎలా కాపాడుకోవచ్చో ఈరోజు మనం తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, మనల్ని పరాయి దేశస్తులు పాలించక ముందు మన భారతదేశంలో ఒక భిక్షగాడు కూడా లేడు. మీకు తెలుసా అండి విషయం? అసేతు హిమాచలము ఒక భిక్షగాడు లేని సమాజాన్ని మన భారతదేశం చూసింది. కారణం ఏంటి? భారతదేశము సుభిక్షమైన దేశము, భారతదేశము వ్యవసాయ ఆధారిత దేశం, అవునా? సరే, ఇలాంటి భారతదేశాన్ని ఒక భిక్షగాడు పైనుంచి కింద వరకు ఒక భిక్షగాడు కనపడిన భారతదేశాన్ని మనం బానిసలుగా మార్చుకోవడం ఎలా అని బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఒక కమిటీ వేసుకున్నారు. ఎలా లొంగ తీసుకోవడం ఎలా అని కమిటీ వేసుకుని వీళ్ళు ఆర్థికంగా సాంస్కృతికంగా ఇంత వైభోగాన్ని అనుభవిస్తున్నారు, వీళ్ళని బానిసలుగా మనం ఎలా తీసుకోవాలి, వీళ్ళ ఆర్థిక ఔన్నత్యానికి ఇలాంటి సమాజం ఈ నిర్మాణానికి కారణం ఏంటి అనే దాని మీద వాళ్ళ కమిటీ వేసుకుని నిర్ధారించుకుంది ఏంటి అంటే వీళ్ళకి వ్యవసాయం సమృద్ధిగా ఉంటుంది. ఏంటిదండి? వ్యవసాయం. అయితే ప్రపంచ దేశాలలో చాలా మంది వ్యవసాయం చేస్తున్నారు, కేవలం భారతదేశంలోనే వ్యవసాయం ఎందుకు ఇంత సమృద్ధిగా ఉంది అని మళ్ళీ ఇంకో కమిటీ వేశారు. ఆ కమిటీలో ఏమి నిర్ధారణ అయింది అంటే భారతీయులు వ్యవసాయ విధానం ఇంత సమృద్ధిగా ఉండటానికి కేంద్ర బిందువు గోజాతి, గోమాత, గోపిత, గోజాతి. కాబట్టి ఏం చేయాలి? ఈ భారతీయుల్ని మనం బానిసలుగా మార్చుకోవాలి అంటే ముందల భారతీయులలోంచి గోవును తొలగించాలి. అంటే ఏం చేయాలి? చంపేయాలి. కబేళాల ప్రారంభం జరిగింది. కబేళాల ప్రారంభం జరిగిన తర్వాత కొన్ని లక్షల కొన్ని కోట్ల ఆవులని వధించినా కూడా భారతదేశంలో గోసంతతి తగ్గలేదంట. భారతదేశంలో ప్రయత్నం చేశారు విపరీతంగా కబేళాలు ప్రారంభించి, కానీ గోసంతతి తగ్గల. మళ్ళీ ఇంకో కమిటీ వేసుకున్నారు వాళ్ళు. అరే ఎన్ని నరుకుతున్నాం రోజు, ఈ గోసంతతి తగ్గట్లేదు, ఏం చేస్తే బాగుంటుంది అని మళ్ళీ ఇంకో కమిటీ వేసుకుని వాళ్ళు ఏం చేస్తే మొదలు పెట్టారు తెలుసా మీకు? గోసంతతి పెరగకుండా ఉండాలి అంటే వృషభాన్ని చంపాలి.
ఆవును కాదు చంపాల్సింది, గిత్తల్ని చంపాలి. అప్పుడు మొదలుపెట్టింది మొదలు ఇప్పటి వరకు కూడా కబేళాల్లో ఆవును కాదు ఎక్కువగా కోసేది. మీరు ఏ కంటైనర్లో అయినా చూసుకోండి, ఏ లారీలో అయినా చూసుకోండి, ఎవరుంటారు? గిత్తలుంటాయి, ఎద్దులుంటాయి. అప్పటి నుంచి మొదలుపెట్టారు. ఎప్పుడైతే వృషభాన్ని కబేళాలో హత్య చేయటం మొదలుపెట్టారో అప్పుడు భారతదేశంలో గోసంతతి తగ్గిపోయింది. మనిషికి 20 ఆవులు ఉండేవి, 1:20 రేషియో. ఇప్పుడు 20 కూడా 1 లేదు, నో. అలాంటి పరిస్థితి. అప్పుడు వాళ్ళు అనుకునే విజయం సాధించేశారు. వ్యవసాయం క్షీణించింది, ఆర్థిక ఉన్న ఔన్నత్యం ఏమైతే ఉందో అది క్షీణించింది, సాంప్రదాయం సంస్కృతికి చిహ్నమైన గోవు సంఖ్య తగ్గిపోయింది, భారతీయులు బానిసలుగా మారిపోయారు. అయితే ఇన్ని చెప్తున్నారు కృషి గారు, ఇప్పుడు గోవు అంటే ఏంటో తెలియని సమాజం ఉంది. ఇందాక బాలకృష్ణ గారు అన్నారు, అయ్యా అసలు పాలు తాగేస్తున్నాం, పాలు తాగేస్తున్నాం, ఆవు పాలు తాగేస్తున్నాం, ప్యాకెట్ మీద ఆవు ఉంది, ఆవు అంటే ఏంటో తెలియని పరిస్థితి ఇప్పుడు. ఆవు అంటే అక్కడ గోమాత కనబడుతుంది కదండి, కొద్దిగా తప్పుకోండి మీరు అయ్యా. ఆ గోమాత వీపు మీద ఎత్తుగా చూసారా, దాన్ని మోపురం అంటారు. ఆ గోవు మెడ కింద ఒక చర్మం వేలాడుతుంది చూసారా, దాన్ని గంగడోలు అంటారు. ఇక్కడ కూడా అంతే అండి, అలాగే అంటారా? సంస్కృతంలో దాన్ని సహస్ర నాడీమత్వం అంటారు. అది చాలా ఇంపార్టెంట్. అది సహస్ర నాడీమత్వం లేకపోతే గోవు కాదు. పైన ఎత్తుగా ఉన్న దాన్ని మనం మోపురం అంటున్నాము. సహదేవ సంహితలో ఏమంటారంటే బ్రహ్మనాడి అంటారు. చాలా మంది సూర్యకేతు నాడి అని అంటున్నారు, కానీ సహదేవ సంహిత ప్రకారం అది బ్రహ్మనాడి. మీరు ఎప్పుడైనా కామధేను బొమ్మ చూసారండి? కామధేను బొమ్మలో దేవతలు గోవులో ఉన్నట్టుంటుంది. అక్కడ చూడండి, అక్కడ బ్రహ్మదేవులు వారు ఉంటారు మోపురంలో. కాబట్టి అది బ్రహ్మనాడి. ఈ బ్రహ్మనాడి ఆ సహస్ర నాడి మొత్తము ఏ ఆవులు అయితే ఉంటుందో ఆవిడే మన గోమాత. ఆ వీపు సమాంతరంగా ఉండి గంగడోలు లేకుండా ఫ్లాట్ స్క్రీన్ అన్నమాట ఉంటే ఆవిడ పశువు, గోమాత కాచాలదు. ఆవిడ పాలు ఆవు పాలు కాదవి, పశువు పాలు. అర్థమైందండి? దాని గురించి నేను నిదానంగా మళ్ళీ మీకు తెలియజేస్తాను. అలాగే ఇజ్రాయెల్ అనే దేశం చూసారా? ఇప్పుడు మా వార్తల్లో ఉంది, బాగా యుద్ధం జరుగుతుంది తెలుసా అండి? ఇజ్రాయెల్ దేశస్తులు ఒకప్పుడు వాళ్ళకి దేశం లేదు, ఈ ఇజ్రాయెల్ అనే దేశం లేదు. వాళ్ళ ప్రపంచ దేశాల మొత్తము వాళ్ళు స్కాటర్ అయిపోయి ఉన్నారు. America, Europe, Australia, Asia, Pakistan, Sri Lanka, India, ప్రపంచ దేశాలు మొత్తం చిన్నాభిన్నం అయి ఉన్నారు. వాళ్ళందరినీ ఐక్యరాజ్య సమితి మరియు అమెరికా బాగా పూనుకుని ఒక దేశాన్ని మళ్ళీ వాళ్ళ దేశమే వాళ్ళ దేశానికి ఇచ్చి, చిన్న దేశాన్ని ఇచ్చి, ప్రాంతాన్ని ఇచ్చి, అయ్యా మీరు ఇక్కడ ఉండండి అని మళ్ళీ వాళ్ళందరినీ ఒక దేశంగా ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ ఏ దేశంగా ఏర్పాటు అయిన తర్వాత పార్లమెంటులో మొట్టమొదటి ప్రసంగంలో వాళ్ళు ఏం తెలియజేశారంటే thank you India అన్నారు. ఏమన్నారండి?
Thank you.
వాళ్ళు అమెరికాలో ఉన్నారు, thank you America అని చెప్పలా. వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉన్నారు, thank you Australia అని చెప్పలా. కానీ thank you India అని అన్నారు. ఎందుకన్నారు? ఎందుకన్నారు అంటే కేవలం భారతదేశంలో మాత్రమే వాళ్ళ మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు జరగలేదంట, జాతి వివక్ష చూడలేదంట. మనం గర్వించదగ్గ విషయం, అతిథి దేవో భవ అని చూశారంట భారతీయులు. ఇక్కడ వరకు ఒక పాయింట్. ఇప్పుడు మీరు ఏ న్యూస్ చూసినా, ఏ న్యూస్ పేపర్ చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా విదేశీయుల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి భారతదేశంలో. చూసారండి? విదేశీయుల మీద బోల్డంతమంది అఘాయిత్యాలు చేస్తూ ఉంటారు, అత్యాచారాలు చేస్తూ ఉంటారు, కిడ్నాపులు జరుగుతూ ఉంటాయి ఇదే భారతదేశంలో. కారణం ఏంటి? అప్పటి భారతదేశానికి ఇప్పటి భారతదేశానికి తేడా ఏంటి అంటే, అతిథి దేవో భవ అనే భావన ఆ రోజుల్లో ప్రజలలో ఉంది, ఇప్పుడు ప్రజలలో అతిథి దేవో అనే భావన లేదు. ఈ భావన ఎలా కలిగింది అంటే అప్పటి ప్రజలు తాగుతున్న పాలను బట్టి కలిగింది. శాస్త్రం ఏం చెప్తుందంటే యదాన్నహ తన్మనః, ఎలాంటి ఆహారం తీసుకుంటే అలాంటి ఆలోచనలు వస్తాయి. పరమ సాత్వికమైన 33 కోట్ల దేవతల సన్నిధానం ఉన్న గోవు యొక్క పాలన స్వీకరించిన వాళ్ళ మనసు ఆ రోజున అలా ఉంది. పంది పాలతో సమానంగా ఉన్న వాటి పాలన తాగటం వలన కన్న తండ్రే కన్న తల్లి మీద రేపు చేస్తున్న సందర్భాలను చూస్తున్నాం మనం. అలాంటి వికృతమైన సమాజంలో ఈరోజు తామసిక పాలన మనం తాగుతున్నాం. అలాంటి సమాజాన్ని ఈరోజు చూస్తున్నాం. చెప్పటానికి సిగ్గేస్తుంది నాకు. సరే అయ్యా కృషి గారు, ఈ సాత్వికం తామసికం ఇవన్నీ మళ్ళీ మీరు మళ్ళీ ఆధ్యాత్మికంలోకి వెళ్ళిపోతున్నారు, మీరు ఏ కొత్త పాయింట్లు చెప్తా అన్నారు. ఇవన్నీ వినట సమాజం, ప్రస్తుత సమాజం వెనకే కదా ఈ పరిస్థితి వచ్చింది ఈ రోజున. ఈ సాత్వికం, తామసికం, రాజసం, నో, వీటి గురించి పట్టించుకునే సమాజం ఈ రోజు లేదు. మరి అలాంటప్పుడు సైంటిఫికల్గా నేను నా కొలీగ్కి కానీ, నా సహచరులకు కానీ, నా మిత్రులకు కానీ, గో ప్రేమికులకు కానీ నేను ఏ విధంగా చెబితే వాళ్ళు గోవు పాలు తాగుతారు అనే దాని మీద మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. యావత్ భారతదేశంలో ఈ రోజున చాలా గంభీరమైన పరిస్థితి ఉంది. స్వతంత్రం రాకముందు అంతకుముందు అయితే 3000 ఉండేవి. స్వతంత్రం రాకముందు 150 రకాల గోజాతులు ఉండేవి. మన ఒంగోలు ఆవులే 18 లీటర్లు ఇచ్చేవి. ఒంగోలు జాతి ఆవులు 18 లీటర్లు ఇచ్చేవి, రికార్డెడ్గా ఉన్నాయి. భారతదేశంలో శ్వేత విప్లవం అనే ఒక దరిద్రం ఒకటి స్టార్ట్ అయ్యి ఎక్కువ మంది జనాభాకి ఎక్కువ పాలు రావాలి అనే ఆలోచనతో ఏం చేశారంటే జాతి సంక్రమణ, అధిక పాలు కేవలం మాంసం కోసము పుట్టిన జాతులు ఏవైతే ఉన్నాయో యాక్, యూరాస్ అనే ఒక పశువులని పంది జీన్స్తో మార్పిడి చేసి వాటిని జెర్సీ, హెచ్ఎఫ్ ఇలాంటి రకరకాల జాతులుగా డెవలప్ చేసి వాటిని పాల యంత్రాలుగా తయారు చేసి ఆ పాలని పాల దిగుబడి పెంచి శ్వేత విప్లవం సాధించాము అని జాతి గర్వంగా చెప్పుకుంది. కానీ ఈరోజు చూస్తున్న ఆరోగ్య పరిస్థితులు మీరు గమనిస్తే శ్వేత విప్లవం మన ఆరోగ్యాన్ని వృద్ధి చేయడానికి ఉపయోగపడలా.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.